ఈ కథలో ఇద్దరు పల్లెటూరి అత్తాకోడళ్లు కలిసి చేసిన ఒక చిన్న ప్రయత్నం వాళ్ల జీవితాలను ఎలా పూర్తిగా మార్చిందో ఇప్పుడు చూద్దాం.
సీతాపురం అనే ఒక పచ్చటి గ్రామంలో ఒక పేద కుటుంబం ఉండేది. అత్త పార్వతి, మామ శివయ్య, భర్త మధు, భార్య కాత్యాయిని మరియు ఇద్దరు పిల్లలతో నివసించేవారు. వారిది చాలా పేద కుటుంబం. ఇక చేసేది ఏమీ లేక పూట గడవడం కోసం అత్తా కోడళ్ళు ఇద్దరూ బయట పనులకు వెళ్లేవారు. కాని మామ శివయ్య మరియు రాము ఇద్దరూ ఇంట్లోనే ఉండేవారు. మామ బద్ధకస్తుడు. తండ్రిని చూసి కొడుకు కూడా అలానే తయారయ్యాడు. వచ్చి వెళ్లేవాళ్లతో రోజంతా ముచ్చట పెడుతూ కాలక్షేపం చేస్తూ ఉండేవారు. అలా రోజులు గడుస్తున్నాయి. పిల్లలు పెద్దగా అవుతున్నారు. ఈ పరిస్థితిని ఇలా చూస్తూ ఒకరోజు అత్త పార్వతి చాలా దీర్ఘ ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది. అప్పుడే బయటనుంచి వస్తున్న కోడలు చూసి ఇలా అంది. ఏంటత్తయ్యా అంతలా ఆలోచిస్తున్నారు?
ఏమే కోడలా, మీ మామగారిని చూస్తే అలా ఉన్నాడు. ఇంచుమించి కొడుకు పరిస్థితి అంతే. రేపు పిల్లల భవిష్యత్తు ఏమవ్వాలి?
అవునత్తయ్యా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. సరిగ్గా తినడానికి కూడా ఇంత తిప్పట్లు పడుతున్నాము. పిల్లలేమో పెరిగిపోతున్నారు.
అందుకే నేనొక ఉపాయం ఆలోచించాను. నాకెందుకో ఇది సరైనదిగా అనిపిస్తోంది.
ఏంటత్తయ్యా, చెప్పండి మరి.
మనం ఎన్ని రోజులని ఇలా పనులకి వెళతాం? ఒక్కరోజు సంపాదన కూడా మిగలడం లేదు సరిగ్గా. మనం ఎందుకని సొంత వ్యాపారం పెట్టకూడదే?
అవును, నిజమే. కానీ మన వల్ల అవుతుందా అత్తయ్య?
ఒక్కసారి ఆలోచించావే, మన గ్రామంలో సరిగ్గా బజ్జీల కొట్టు ఒక్కటైనా ఉందని. నాకెందుకో ఇది మంచి ఆలోచన అనిపిస్తోంది. సరిగ్గా కష్టపడితే మంచి లాభం కూడా వస్తాదేమో.
కానీ అత్తయ్య, మన దగ్గర వ్యాపారం మొదలుపెట్టడానికి డబ్బు లేదు కదా. ఇప్పటికిప్పుడు ఎవరిస్తారు?
మీ మామయ్యకి తెలియకుండా నేనొకరికి అప్పిచ్చాను, అవసరం వస్తుందనుకుని. ఇలా రేపు ఉదయాన్నే తొందరగా పనులు పూర్తి చేసుకుని వెళదాం, సరేనా?
అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే అత్తా కోడళ్ళు ఇద్దరూ కలిసి అప్పు తీసుకున్న సోమయ్య ఇంటికి బయల్దేరారు.
ఏంటమ్మా పార్వతి, ఇంత పొద్దున్నే బయలుదేరాడు?
నీ దగ్గరికే అన్నయ్య. 2 సంవత్సరాల కిందట నీకిచ్చిన అప్పు ఉంది కదా?
హా, అవును. నెలా నెలా వడ్డీ ఇస్తున్నా కదా.
అయ్యో, మరేమీ లేదన్నయ్యా. ఆ డబ్బు అసలుతో తీసుకువెళ్లాలని నేను కోడలు కలిసి వచ్చాము.
ఓ అవునా, సరే, ఒక్క క్షణం ఆగు. నిన్నే పొలాల డబ్బులు చేతికొచ్చాయి. నేనే ఇవ్వాలి అనుకున్నా, ఇంతలో మీరే వచ్చేశారు.
అలా సోమయ్య ఇంట్లోకి వెళ్ళాడు.
ఇదిగో తీసుకో అసలుతో.
పార్వతి మరియు కాత్యాయని ఇద్దరూ కలిసి డబ్బు తీసుకొని మాట్లాడుకుంటూ ఇంటికి బయల్దేరారు.
ఇక ఆ రోజు సాయంత్రమే అత్త పార్వతి ఇంట్లో చెప్పింది, ఇలా వ్యాపారం చేద్దామనుకుంటున్నాము అని. అప్పుడే మామ శివయ్య,
సరే, మంచి రోజు చూసుకుని మొదలుపెట్టండి. ఇందులో ఏముంది?
అలా ఆ రోజు గడిచింది.
మంచి రోజు చూసుకుని అత్తాకోడలిద్దరూ కలిసి బజ్జీల వ్యాపారం పెట్టారు. అత్తాకోడళ్ల బజ్జీల కొట్టు. మొదట్లో చాలా కష్టం కలిగింది. ఒక్కరూ లేదా ఇద్దరు రావడంతో ఇక చూస్తూ చూస్తూ కోడలు అత్తతో ఇలా అంది.
అత్తయ్యా, మనం ఎంత రుచికరంగా బజ్జీలు చేసినా ఒకరిద్దరు తప్ప ఎక్కువ ఎవ్వరూ రావడం లేదు.
దీనికి నిరాశపడితే ఎలానే కోడలా? <laughs> ఇప్పుడిప్పుడిప్పుడే అలవాటవుతున్నారు, నెమ్మదిగా వస్తారులే.
ఏమో అత్తయ్య, నాకెందుకో భయంగా ఉండే.
నువ్వు భయపడకు, మనసుంటే మార్గం ఉంటుంది. నువ్వు నీ పని చేసి ముందుకు వేయి.
ఆ రోజు ఆదివారం. పిల్లలందరూ వెళ్తుంటే బజ్జీల కొట్టు కనిపించింది. ఇక బాబీ, జెన్నీ, చిన్ని అందరూ కలిసి డబ్బులిస్తూ బజ్జీలు కనుక్కున్నారు. ఇక అక్కడే కూర్చుని తింటూ రుచికరంగా ఉందని అనుకుంటూ తింటున్నారు. ఇక మెల్లిమెల్లిగా ఊర్లో కూడా బజ్జీల కొట్టు గురించి చెప్పుకోవడం మొదలుపెట్టారు. అలా వ్యాపారం కూడా ఒక్కొక్కరిగా చాలా ఫేమస్ అయింది. అలా వ్యాపారం పెరగడంతో వాళ్ల జీవితాలు కూడా మారాయి. ఊరిలో మంచి పేరు, అవసరానికి సరిపడా డబ్బు, ఇక అత్తా కోడలు అనుకున్నట్టే పిల్లల భవిష్యత్తు కూడా మారింది. జీవితంలో కష్టాలుండొచ్చు, కాని ధైర్యం, ఆలోచన, కష్టపడే మనస్తత్వముంటే పేద జీవితం కూడా బజ్జీల బండి నుంచే బ్రతుకును మార్చే వ్యాపారంగా మారుతుంది.
సో చూశారు కదా ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. మరిచిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం వేచి ఉండండి.